త్వరలోనే కాంగ్రెస్ రాజకీయ సలహా కమిటీ అట. కాంగ్రెస్కు నిజంగా ఏదైనా అవసరం ఉందంటే ఈ సలహా కమిటీ అవసరం ఉంది. వాళ్ళకి సలహాలు నిజంగానే అవసరం. ఆగవాగం గాయ గాయ గత్తర గత్తర అవుతుంది మొత్తానికి. అధికారం వచ్చిర్రు, ఆలోచనలు మంచిగానే ఉన్నాయి, ఇంప్లిమెంటేషన్లో మాత్రం ఇబ్బందులు వస్తున్నాయి. అండ్ ఈ ఈ లీకులు, ఈ ఈ కథా కార్ఖానా కొంత అయోమయ గందరగోళ పరిస్థితి అవుతుంది. సో పార్టీకి ప్రభుత్వానికి సూచనలు ఇచ్చేందుకు ఏర్పాటట. తెలంగాణలో రాజకీయ సలహా కమిటీ ఏర్పాటు చేసేందుకు అధికార కాంగ్రెస్ పార్టీ యోచిస్తున్నట్లు సమాచారం. సీనియర్ నేతల సేవలను పార్టీకి వినియోగించుకోవాలనే ఉద్దేశంతోనే దీన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఉన్న పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ పీఏసీ మాదిరిగానే ఈ సలహా కమిటీ పనిచేస్తుంది. కాంగ్రెస్ గత ప్రభుత్వాల్లో పనిచేసిన, ప్రస్తుత ప్రభుత్వంలో ఎలాంటి పదవులు లేకుండా ఉన్న సీనియర్ నాయకులు K Jana Reddy, V Hanumantharao, T Jeevan Reddy లాంటి వారు ఈ కమిటీలో ఉండే అవకాశాలు ఉన్నట్టు తెలిసింది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రజల్లో సరిగా ప్రచారం చేసుకోవడంలో, ప్రతిపక్షాల విమర్శలను సమర్థవంతంగా తిప్పికొట్టడంతో పా కొట్టడంలో అటు ప్రభుత్వం ఇటు పార్టీ రెండు విఫలమవుతున్నట్లు కాంగ్రెస్ ముఖ్య నాయకులు వివిధ వేదికలపై ప్రస్తావించిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాస్తవం ఇది. సో ఇట్లాంటి సీనియర్ నాయకులు వాడుకు వాళ్ళ యొక్క సేవలను వాడుకుంటే అరే నాయన ప్రభుత్వాలు గిట్లా నడుస్తాయి, పార్టీ గిట్లా పనిచేయాలి. పార్టీ పరంగా మాట్లాడినప్పుడు గిట్లా మాట్లాడాలి, ప్రభుత్వం పరంగా మాట్లాడినప్పుడు గిట్లా మాట్లాడాలి, గిట్లాంటి సంక్షేమ పథకాలు గిట్లా ప్రచారం చేసుకోవాలనే సూచనలు ఇచ్చేటోళ్ళు కావాలి. వాస్తవానికి కాంగ్రెస్కి అవసరం ఖచ్చితంగా ఉంది. సో అందుకే త్వరలో రాజ కాంగ్రెస్ రాజకీయ సలహా కమిటీ కూడా ఏర్పాటు చేసుకుంటుందట. సో పార్టీ విఫలమవుతున్నట్టు కాంగ్రెస్ ముఖ్య నాయకులు వివిధ వేదికలపై ఉన్నారు. ఓకే, ఈ పరిస్థితిని అధిగమించడానికి సలహా కమిటీ దోహదపడుతుందని పార్టీ భావిస్తోంది. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, పరిణామాలపై ఈ కమిటీ పార్టీకి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు సూచనలు అందించడంతో పాటు పార్టీకి ప్రభుత్వానికి అనుసంధానకర్తగాను పనిచేస్తుందని సమాచారం. కమిటీ ఏర్పాటుపై ఇప్పటికే పార్టీలో చర్చ జరిగిందని, ఇందులో ఎవరెవరికి అవకాశం కల్పించాలని దానిపై కసరత్తు చేస్తున్నట్లు పార్టీ ముఖ్య నాయకుడు ఒకరైతే వెల్లడించారు. సో ఇది దీనికి సంబంధించిన అంశం.